యొక్క బి టీంలు అని పదే పదే దేశవ్యాప్తంగా ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా వాడుతున్నారు. కానీ ఈ రెండు టీంలు ఏవైతే ఉండయో బిఎస్పి అండ్ ఎంఐఎం, వాళ్ళని ఇండియా కూటమిలో తీసుకోవడానికి రాహుల్ గాంధీ గారికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ వాళ్ళేమి అంటే ఆకాశాన్ని సీట్లు అడగట్లా, వాళ్ళు లిమిటెడ్ సీట్సే అడుగుతారు పాపం వాళ్ళకున్న ఓట్ షేర్లో. డెఫినెట్లీ వాళ్ళు చీల్చేది 200% ఇండియా కూటమి. ఇప్పుడు బీహార్లో అయితే మహాగఠబంధన్, లేదు దేశవ్యాప్తంగా అయితే ఇండియా కూటమి ఓటు అని తెలిసినప్పుడు వాళ్ళని తీసుకోలేకపోవటము, వాళ్ళతో సయోధ్యలు రాలేకపోవటం కూడా ఒక కూటమి యొక్క అధినాయకుడిగా ఉండే రాహుల్ గాంధీ గారి ఫెయిల్యూర్ కిందే నేను చూస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ఇందాక మీరు అన్నారు చూడండి జనసురాజ్, రామ్ గారు కూడా చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే మీకు 2019 ముందు జరిగిన పసుపు కుంకుమకి ఇప్పుడు జరిగిన దానికి ఏ మాత్రము తేడా లేదు, ఏ మాత్రం తేడా లేదు. రెండు కూడా హ్యూమన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అంటే మన దగ్గర డ్వాక్రా అంటాము, వాళ్ళ దగ్గర జీవికా అంటారు. అల్టిమేట్లీ వాళ్ళ త్రూనే లేడీస్ కి డబ్బులు అందించడం జరిగింది. పథకం పేరు మారిందేమో కానీ ప్రొసీజర్ కానివ్వండి, ఎవరికి ఇచ్చారు కానివ్వండి, అంతా సేమ్ టు సేమ్. 2019 ముందే అది ఆల్మోస్ట్ ఒక 10,000 కోట్లు, ఇప్పుడు వీళ్ళ నెంబర్స్ ఎక్కువ కాబట్టి ఆల్మోస్ట్ 14,000 కోట్ల బడ్జెట్ దాకా వెళ్ళింది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జనసురాజ్ చేసిన ఆరోపణలోనే వాళ్ళు తెలుసుకోవాల్సింది అంటే ఆయన ప్రపంచ మేధావి అండ్ దేశమంతా ఎలక్షన్ గెలిపించగలిగిన మేధావి, ఆయన గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2019లో డబ్బులు పంచిన తర్వాత కూడా టీడీపీ కూటమి టీడీపీ అనేది గెలవలేదు. అంటే డబ్బులు పంచటం మాత్రం, అంటే పంచటం వల్ల మాత్రమే ఎలక్షన్ గెలుస్తారు అనుకుంటే 2019లో ఇదే తరహాలో ఏ మాత్రం తేడా లేకుండా పసుపు కుంకుమలో డబ్బులు పంచినప్పుడు టీడీపీ కూడా గెలవాలి.
గెలవాలి.
సో దాన్ని మించి ఆలోచించాలి. ఎంతసేపు ఏంటంటే కులాలు మతాలు వాటి ఆధారంగా టికెట్లు ఇవ్వటము. మీరు కానీ నిన్న జరిగిన బీహార్ ఎలక్షన్స్ కానీ చూసుకుంటే దగ్గర దగ్గర 35 స్థానాలలో గెలుపోటములు నిర్దేశించాము అని ఆనందపడిపోయే స్థాయిలో మిగిలిపోయారు వాళ్ళు జనస్వరాజ్. వాళ్ళు చేసే ఆరోపణలు కూడా చూడండి, అంటే ఉచితాల మీద ఇంతలా మాట్లాడేవాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ 700 ఉన్న సోషల్ పింఛన్ 2000 చేస్తా అని చెప్పారు. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ నాశనం చేసి వెళ్ళారు. ఇక్కడ ఇదే ప్రశాంత్ కిషోరు జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాటజిస్ట్ గా రాకముందు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పెన్షన్ 1000 రూపాయలు సార్. వచ్చి ఎలక్షన్ లో గెలిపించడం కోసం 2000 చేస్తామని ప్రామిస్ చేశారు. 2000 చేస్తానన్న తర్వాత చంద్రబాబు గారు ఆయన వచ్చి చేసేది ఏంది, నేనే చేస్తానని 2019 ముందు 2000 చేశారు. 2000 చేస్తే మళ్ళీ గెలవడం కోసం, అంటే ఆ రోజున పరిస్థితి ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గారు వైఎస్ఆర్సీపీని గెలిపించలేకపోతే దేశంలో ఎక్కడా వర్క్ లేదు, ఇక్కడ ఒక్క చోటే ఉంది వర్క్. అప్పుడు రెండు ఎలక్షన్లు ఓడిపోయారు ఆయన స్ట్రాటజిస్ట్ గా. సో మళ్ళీ దాన్ని ఏం చెప్పారు, 2000 నుంచి 3000 చేపిస్తామని మళ్ళీ ప్రామిస్ చేశారు. తర్వాత 2019లో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 1000 ఉన్నదాన్ని 2000తో స్టార్ట్ చేసి 3000 వరకు తీసుకెళ్లారు. కట్ చేస్తే మళ్ళీ చంద్రబాబు గారు ఎలక్షన్ గెలవడానికి ఏం చేశారు, 4000 చెప్పారు.
మీరు కానీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఆర్థికంగా ఈ విధమైన ఇబ్బందులకు కారణం ఏంటి? ఆ social pension. Highest budget social pension వలన ఇది. ఈ రోజు 4000 ఒక ముసలతను ఉంటే, అంటే మనం వాళ్ళని తక్కువ చేసినాడు, వాళ్ళకి కావాల్సినంత ఇవ్వాలి. కానీ దేశం అంతా 1000 రూపాయలు ఇస్తుంటే తెలంగాణలో హైయెస్ట్ 2000 అయితే దేశంలో ఎక్కడా లేనిది ఆంధ్రప్రదేశ్లో 4000. 4000 అంటే 5 సంవత్సరాల కాలానికి 2,40,000 రూపాయలు ఇస్తున్నాం ఒక అతనికి.
అంటే వెల్ఫేర్ అక్కర్లేదా సార్? వెల్ఫేర్ అక్కర్లేదా? నేను అడుగుతున్నాను, వెల్ఫేర్ అక్కర్లేదా అంటున్నా.
ఏది వెల్ఫేర్ ఉండాలి సార్. అంటే గెలవటం కోసం వెల్ఫేర్ అవ్వకూడదు, నిజంగా అవసరమైన వాళ్ళకి వెల్ఫేర్ ఉండాలి. ఇక్కడ ఏమవుతుంది, ఎలక్షన్ గెలవడం కోసం వెల్ఫేర్ అయిపోయి ఒక రైతు రుణమాఫీని మించి మనం సోషల్ పెన్షన్ ఇస్తూ 60 లక్షల మందికి సోషల్ పెన్షన్ 5 సంవత్సరాల్లో 2,40,000 అంటే ఆ బడ్జెట్ ఎంత సార్? ఎలా కోలుకుంటే? అంటే ఇలాంటి స్ట్రాటజీస్ తో దేశం అంతా ఎలక్షన్ గెలిపించారని చెప్పుకునే ప్రశాంత్ కిషోర్ ఎవరిని గెలిపించాడు సార్? కొత్తగా ఏదైనా పార్టీ పెట్టిన వాళ్ళు ఏమైనా గెలిపించారా? గెలిపలేదు కదా. రాజశేఖర్ రెడ్డి గారు ఒక బ్రాండ్, వాళ్ళ అబ్బాయిని గెలిపిస్తారు. బాల్ ఠాకరే గారు ఒక బ్రాండ్, వాళ్ళ అబ్బాయిని గెలిపిస్తారు. కరుణానిధి గారు ఒక బ్రాండ్, వాళ్ళ అబ్బాయిని గెలిపిస్తారు. వాళ్ళకి ఆల్రెడీ పార్లమెంటు, అసెంబ్లీలో క్యాడరు, ఎస్టాబ్లిష్మెంట్ ఎవ్రీథింగ్ ఉండి గెలిచే అతన్ని గెలిపించి నేను గెలిపించానని చెప్పుకున్నారు. తను పార్టీ పెట్టి, అంటే వీళ్ళందరితో తిరిగి నేర్చుకుని వెళ్ళి అక్కడ పార్టీ పెడితే తలకిందులైంది. సో ఆయన చేసే ఆరోపణల్ని ప్రజలు సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఈ ఉచితాలు ఇవ్వటం తప్పు అయితేనో, లేదు ఈ విధంగా వెల్ఫేర్ సడన్ గా ఇచ్చి ఓట్లు గెయిన్ చేస్తున్నారు అంటేనో, ఒక స్ట్రాటజిస్ట్ అయ్యండి అతను మాట్లాడకూడదు, వాళ్ళ పార్టీ అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే మిగిలిన రాష్ట్రాలన్నింటిలో అతను నుండి చేపించింది కూడా అదే కదా. సో అది ఒక పాయింట్ సార్. రెండు, మోడీ గారు అన్న మాట ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుందాం. అసలు సెక్యులర్ భావనలో నేనేమంటున్నానంటే సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ అని చాలా మంది ఈ రోజుకి సెక్యులర్ భావన ఉండాలి, సెక్యులర్ గా ఫీల్ అయ్యే వాళ్ళంతా కాంగ్రెస్ వెనక నడవాలి అనే భావన చాలా మందికి ఉంది. వాస్తవమే. సెక్యులర్ భావన అంటే మతాలకి కులాలకి అతీతంగా పరిపాలన చేయాలి అనేది భావన. కానీ ఏ స్థాయికి వెళ్ళిపోతున్నారు రాహుల్ గాంధీ గారు? రాహుల్ గాంధీ గారు పట్టాలు పట్టుకున్న కాడి నుంచి, పగ్గాలు పట్టుకున్న కాడి నుంచి సెక్యులర్ చెప్తూనే, అంటే వాళ్ళు హిందుత్వ అంటే సెక్యులర్ పార్టీ కానప్పుడు నువ్వు కూడా ముస్లింలు కాంగ్రెస్ లేరంటే ముస్లిమ్స్ లేరు, ముస్లిమ్స్ మేమే భద్రత అనే విధంగా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. అంటే మతాలు కులాలు పక్కన పెట్టి ఆర్థికంగా వెనకబడి ఉండారా, వాటిని బేస్ చేసి క్రైటీరియాలో రావాలి. ఇప్పుడు ఒక రాజశేఖర రెడ్డి గారిని తీసుకోండి ఎగ్జాంపుల్, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టినా ఆరోగ్యశ్రీ పెట్టినా వైట్ కార్డ్ హోల్డర్స్ పెట్టారు, అందులో అందరూ ఉంటారు. అంటే బిలో లోవర్ క్లాసెస్ ఒక ఫైనాన్షియల్ బౌండరీని బేస్ చేసి పెట్టారు. ఒకప్పుడు రామారావు గారు వచ్చు, ఇట్లా అవి నిజమైన సెక్యులర్ భావనలు. అంతేగాని ఈ రోజున కాంగ్రెస్ సెక్యులర్ భావన కోల్పోతుంది అనేది వాళ్ళ స్టేట్మెంట్ నుంచే వస్తున్నాయి, వాళ్ళ నోటి నుంచి. వాళ్ళకుందే 3 చోట్ల సార్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారే డైరెక్ట్ గా ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు, ముస్లిమ్స్ కాంగ్రెస్ లేకపోతే లేదు, అంటే ఆ విధమైన స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అని స్టేట్మెంట్లు ఇచ్చారు. వాళ్ళకు ఉందే పెద్ద పెద్ద స్టేట్స్ రెండైతే వాటిల్లో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడితే దేశమంతా చూస్తూ ఉండిద్ది. చూస్తున్నప్పుడు.